నియోజకవర్గం వనస్తలీపురం డివిజన్ లోని గురుద్వారా రోడ్డులో నూతనంగా ఏర్పాటు చేసిన జేఎస్ హాస్పిటల్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ మహేశ్వరం నియోజకవర్గం మైనారిటీ సెల్ చైర్మన్ షేక్ యూసఫ్ ఖాద్రి సరూర్ నగర్ డివిజన్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి ఇమ్రాన్ అలీ హాజరయ్యారు ఈ సందర్భంగా యూసఫ్ ఖాద్రి ఇమ్రాన్ అలీ మాట్లాడుతూ జేఎస్ హాస్పిటల్ దిన దినాభివృద్ధి చెందుతూ నేడు ఈ స్థాయికి వచ్చిందని అన్నారు ఈ ఆసుపత్రిలో ఆర్థోపెడిక్ గైనకాలజీ ఇన్ఫెర్టిలిటీ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీ ప్లాస్టిక్ సర్జరీ లాంటి సేవలు అందుబాటులో ఉంటాయని తెలిపారు జేఎస్ హాస్పిటల్లో ప్రజలకు తక్కువ ఖర్చులో మెరుగైన వైద్య సేవలు లభిస్తాయని అన్నారు ఆసుపత్రి ప్రారంభోత్సవం సందర్భంగా ప్రతి నెలలో నాలుగో వారం పూర్తిగా ఉచిత ఓపీ సేవలు ఇప్పటి నుండి అందుబాటులో ఉంటాయని ప్రజలు ఈ ఉచిత ఓపీ సేవలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు ఈ సందర్భంగా ఆసుపత్రి యాజమాన్యం డాక్టర్ శ్రీనివాస్ డాక్టర్ జయంతిలను

और हम देखें यहाँ के बारे में हॉस्पिटल के बारे में हम देखें यहाँ का स्टाफ और बहुत क्लीन हॉस्पिटल है तीसरी मरतबा जो है सो इस हॉस्पिटल का अखदाम हुआ है यहाँ परम के दामन में एक बड़ा अच्छी तरीके से यहाँ एक हॉस्पिटल खुला है आप लोग जो है सो जितने भी लोग हैं आकर यहाँ पर अपना जो भी ट्रीटमेंट है करा सकते हैं क्योंकि हम देखें यहाँ की फैसिलिटीज़ यहाँ के जो जितने डॉक्टर्स हैं सीनियर डॉक्टर्स हैं अच्छी तरीक़े से यहाँ पर अगर हम खुदा के बाद अगर किसी को भरोसा करते हैं तो डॉक्टर्स है जो हमारा हाथ पकड़ते हमारी सेहत के लिए हमारी जो है सो जितनी भी जिसमानी जो भी ताकत है कुत के लिए जो है सो डॉक्टर्स ही होते हैं उसी तरीके से हम तमाम हॉस्पिटल को देखे देखकर इतनी खुशी हुई कि इस तरीके का हॉस्पिटल है तमाम आवाम इस चीज़ का लाभ ले सकते हैं और तमाम आवाम से ये गुजारिश करता हूँ जेएस हॉस्पिटल को विज़िट कीजिए क्योंकि ये हॉस्पिटल इस तरीके से आपको हर महीने में हर वीक में जो है सो आपको फ्री ट्रीटमेंट देने का जो है सो हमारे सर और हमारे मैडम की तरफ से जो है सो लगाया जा रहा है आप लोग आइए यहाँ पर आकर जो है सो बराबर इसका लाभ उठा सकते हैं क्योंकि खदमत के लिए ही बैठे हुए हैं करना ही है डॉक्टर साहब का जो है सो पेशा है क्योंकि पेशेंट को जो है सो जिस तरीके से देखते हैं पेशेंट्स हमेशा ऊपर वाले के बाद जो है सो डॉक्टर्स को ही मानते हैं आगे भरोसा बहुत दिखाते हैं क्योंकि हम मैं देखा हॉस्पिटल में बहुत अच्छी तरीके से इसीलिए आप सबको मुबारकबाद देता हूँ इसी तरीके से जो है सो और अल्लाह इसको कामयाब करे ईश्वर और कामयाब करे जय हिंद जे हॉस्पिटल वार्छो दिन मुड़ो समझम की చాలా సంతోషం పడుతున్నాం ఇవాళ శ్రీనివాస్ సార్ జయంతి మేడంని ఇవాళ విజిట్ చేసాం ఈ హాస్పిటల్కి చాలా ఆనందం విషయం ఎందుకంటే మేము ఎన్నోసార్లు వస్తుంటాం హాస్పిటల్కి మా పేషెంట్ పంపిస్తాయి సార్ సాగు మేడం దగ్గర ఉండి ఒక ఫ్యామిలీ మెంబర్ని ట్వీట్ చేసిన ట్వీట్ చేస్తారు ఇంకా సాగు వాళ్ళకి మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం సార్ మీరు ఇంకా హాస్పిటల్కి ఒక ఫ్యామిలీ మెంబర్ని ట్వీట్ చేస్తే చాలా సంతోషమైన విషయం చాలా మట్టుకి మీ దగ్గర పేషెంట్ చూపించుకున్న వాళ్ళు మా సార్ మంచివి చూస్తారు మా మేడం మంచివి చూస్తారు థ్యాంక్స్ చెప్పాలి సాన్ని అని చెప్తారు ఇట్లాంటి డాక్టర్స్ చాలా మట్టుకి ఉంటే మన అనేది యోగం సగం చచ్చిపోతుంది మనకు రోగాలు సగం డాక్టర్ నవ్వుకుంటా మాట్లాడితే సగం అనేది సాటిస్ఫై ఉంటాడు పేషెంట్ పేషెంట్కి కావాల్సింది ఒకటే డాక్టర్ మందులు కాదు నవ్వుకుంటా మాట్లాడడం ఈ జేఎస్ హాస్పిటల్ని నేను చాలా ఒక త్రీ ఇయర్స్ నుంచి నేను రెగ్యులర్ వేసుకుంటున్నాను మేడం కానీ సాని కానీ చూస్తే ఒక ఫ్యామిలీ మెంబర్ రండి కూర్చోండి మంచిగా పిలక పలక ఇచ్చి మాట్లాడి చాలా హద్ చేస్తావు మేడం వాళ్ళకు సార్ చాలా ధన్యవాదాలు చెప్తున్నాను ఇట్లా